హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, క్రెడిట్ కార్డులు వాడేవారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మీ వల్ల అయితే కనుక ఈ సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. క్రెడిట్ కార్డులు వాడేవారందరికీ కూడా ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు. క్రెడిట్ కార్డు లిమిట్ పెంచుతామంటూ ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు ఒక వృద్ధుడి ఖాతా నుంచి ఏకంగా 2 లక్షల రూపాయలు కాజేశారు. ఈ ఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. షేక్పేటకు చెందిన 67 ఏళ్ల వ్యక్తికి హెచ్డిఎఫ్సి కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నామంటూ కేటుగాళ్లు వీడియో కాల్ చేశారు. ఆ ఫోన్ నిజంగానే బ్యాంకు నుంచి వచ్చిందని నమ్మిన వృద్ధుడు వారితో మాట్లాడారు. స్క్రీన్ షేర్ లింక్ పంపిస్తాం, సెట్టింగ్ మార్చాల్సి ఉందని చెప్పడంతో అతడు నమ్మి అనుమతినిచ్చాడు. తర్వాత ఐడి నెంబర్లతో పాటు పాస్వర్డ్ ఎంటర్ చేయడంతో లిమిట్ కాస్త 2.5 లక్షలకు పెరిగిందని, 24 గంటల్లో పెరిగిన లిమిట్ మీకు అప్డేట్ అవుతుందని చెప్పి నమ్మించాడు. అంతే, కాల్ కట్ చేసిన వెంటనే ఖాతాలో నుంచి 2,30,000 రూపాయలు మాయమైపోయాయి. తిరిగి కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో మోసపోయినట్లు ఆయన గ్రహించాడు. బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులు ఆశ్రయించి ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇక అచ్చం ఇలాంటి ఘటనే అమీర్పేటలో మరొకటి చోటు చేసుకుంది. ఇలాగే ఓ వృద్ధుని డిజిటల్ అరెస్ట్ పేరుతో నేరగాళ్లు మోసం చేశారు. మనీ లాండరింగ్ పై కేసు నమోదైందని, కేసు బుక్ చేయొద్దంటే కనుక 53 లక్షలు పంపాలని అన్నారు. వృద్ధుడు డబ్బు పంపి మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులను అయితే ఆశ్రయించారు. సో ఎవరైనా మీ క్రెడిట్ కార్డు అప్డేట్ చేస్తాం లేదా లిమిట్ పెంచుతాం, మీకు ఇంకేమైనా ఆఫర్లు ఇస్తామని ఎవరైనా బ్యాంకుల నుంచి ఫోన్ చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కావాలంటే మీ దగ్గరలో మీకు ఏ క్రెడిట్ కార్డు అయితే తీసుకున్నారో ఆ బ్యాంక్ బ్రాంచ్ని అయితే సంప్రదించి మీరు వివరాలు కనుక్కోండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది.